భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట వ్యవసాయ కళాశాలలో రైతు మేళా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మూడు వందల యాభై మంది రైతులకు ఒకటి పాయింట్ సున్నా ఏడు కోట్లు విలువైన యాంత్రీకరణ పనిముట్లు పంపిణీ చేశారు. జాతీయ ప్రకృతి వ్యవసాయ మిషన్లో భాగంగా ప్రకృతి వ్యవసాయ పథకం ప్రారంభించారు. ఇక పామాయిల్ సాగుపై శాస్త్రవేత్తలు ఆదర్శ రైతులతో అవగాహన సదస్సు నిర్వహించారు.
మనం ట్రైకోడర్మా వాడుకోవాలి. ఇది గ్యానోడర్మా గురించి. అట్లాగే.
సిబ్బంది మీ స్టాల్ దగ్గర ఉన్న రైతులందరినీ వాళ్ళ చైర్లలో కూర్చోబెట్టండి. స్టాల్ దగ్గర రైతులందరినీ దయచేసి మంత్రివర్యులు వస్తున్నారు కాబట్టి అందరూ వచ్చి వారి వారి చైర్లో కూర్చోవాలి. రైతులు ఎక్కడున్న రైతులందరూ రావాలి. మీటింగ్ ప్రకారం.
గౌరవ అతిథులకి అందరూ కూడా స్టాల్స్ చూపిస్తా ఉన్నారు. సో ఈ స్టాల్స్ లో భాగంగా soil and leach analysis
Followed by university sir.
మహిళలను పొందించే గృహ విజ్ఞానాలయం. జయతు జయతు పుడమి తల్లి పూజాలయం. జయతు శిక్షణాలయం.
బోధన పరిశోధన.
ఇంపాక్ట్ క్రియేట్ చేస్తూ ఉంది కాబట్టి ముందుగా ఒక స్టూడెంట్ని ఈ కాలేజీ గురించి, ఈ కాలేజీ స్థాపించినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి గురించి.
మీ దూరదృష్టి, మీ అనుభవం, మీ నిబద్ధత వ్యవసాయానికి ఒక తరపున, విద్యార్థుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. మీకోసం మా కళాశాల తరపున ఒక పాటను అంకితం చేస్తున్నాం.
నేలరా అందాల ఊరురా, ఇలాంటి నేలనా నాగేశ్వరరావు గారు మీ కృషి వల్లనే చదువుతున్న మీడ నేడు.
మన ఏరియాకి ఇవన్నీ వచ్చేనా సచ్చేనా అనుకుంటూ కొంతమంది విమర్శించిన సందర్భాలు కూడా మనం ఇక్కడ చూస్తాం.
జిల్లాలో ఉంది. ఈ జిల్లాలో నాకు పనిచేసే అదృష్టం వచ్చిందని నేను చాలా
డైరెక్టర్ హార్టికల్చర్ యాస్మిన్ బాషా గారు, డైరెక్టర్ అగ్రికల్చర్ గోపి గారు, ఎస్పీ గారు.
చేస్తే డెఫినెట్గా three to four rupees minimum మీకు లాభాలు, అంటే ఒక్క రూపాయి ఇన్వెస్ట్ చేస్తే త్రీ టు ఫోర్ రూపీస్ లాభాలు అందించే పంటలే హార్టి.
వ్యవసాయ శాఖ మంత్రులు, మీ అందరి అభిమాన నాయకుడు
ముఖ్యమంత్రి గారిని తీసుకొని వచ్చి మన కొత్తగూడెంలోనే ఉండాలి, మమ్మల్ని అందరినీ అసెంబ్లీలో మాట్లాడిపించి.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వ్యవసాయ
ఈరోజు మరి మీ ప్రాంతానికి రావడం, ఈ అగ్రికల్చర్ కాలేజ్ సంబంధించిన గర్ల్స్ హాస్టల్ బిల్డింగ్ మరో బీటీ రోడ్డు శంకుస్థాన శంకుస్థాపన కార్యక్రమం పాల్గొనడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి న్యాచురల్ ఫార్మింగ్ కానీ ప్రకృతి వ్యవసాయం కానీ మరి యాంత్రీకరణ విషయంలో అగ్రికల్చర్ మెకనైజేషన్లో మరి నన్ను ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం పిలిచినందుకు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారిని మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవి రెండు కూడా మరి రైతులకి ఎంతో మేలు చేసే విషయాలు. ఇది చాలా అప్రోప్రియేట్ ప్రోగ్రామ్స్ అని నేను భావిస్తున్నా. కొన్ని సంవత్సరాలుగా ఏ కారణంగా కానీ ఈ ఫామ్ మెకనైజేషన్, ఈ యాంత్రీకరణ కార్యక్రమం ప్రభుత్వాలు ఆపేసినాయి పూర్తిగా. ఈ ఇప్పుడు ఈ రెండేళ్లలో చేయలేదు, అంతకుముందు ఉన్న పదేళ్లలో కూడా బహుశా చాలా ఏండ్లు ఆపినాయి ఈ ప్రోగ్రామ్స్. మళ్ళీ ఈ కార్యక్రమం మొదలుపెట్టి మరి రైతులకి యాభై పర్సెంట్ సబ్సిడీ మీద వ్యవసాయ పరికరాలు ఇవ్వడం ఎంతో సంతోషకరమైన శుభ పరిణామం. ఈ ఆర్థిక సంవత్సరంలో లక్షా ముప్పై ఒక్క వేల మంది రైతులకి సుమారు వంద కోట్ల రూపాయల ద్వారా వ్యవసాయ యంత్రములు అందించాలని ప్రభుత్వం నిర్ణయించి ఆ కార్యక్రమం ఈరోజు ఇక్కడితో మొదలుపెట్టడం ఇది చాలా శుభ పరిణామం అని చెప్పి నేను భావిస్తున్నాను.
అదేవిధంగా మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా ఈ వ్యవసాయ పరికరాలు అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీపై ప్రభుత్వం మరి ఈ అగ్రికల్చరల్ ఇంప్లిమెంట్స్ ఇవ్వబోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం కూడా చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఇప్పుడే జానయ్య గారు కూడా చెప్పారు, మనం కెమికల్స్, ఫర్టిలైజర్స్ చాలా అతిగా వాడి మరి పూర్తిగా సమాజంలో ఆరోగ్యం దెబ్బతినే విధంగా ఈ యొక్క అన్యాచురల్ అగ్రికల్చర్ ఈ కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్తో పెరుగుతూ పోయి మరి ఆరోగ్యాలు దెబ్బతింటున్న ఈ సమయంలో న్యాచురల్ organic farming, ఈ ప్రకృతి వ్యవసాయంపై రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యవసాయ శాఖ ప్రత్యేక దృష్టి సారించి ఈరోజు ఒక మిషన్ మోడ్లో ఒక ప్రత్యేక దృష్టితో ఆ కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలుపెట్టడం కూడా ఇది చాలా చాలా సంతోషకరం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మీకు వ్యవసాయ శాఖ గురించి, వ్యవసాయ ఇరిగేషన్ గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక గొప్ప విషయం ఏంటంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా, మరి నేను ఇరిగేషన్ మంత్రిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రికార్డు స్థాయిలో పంట వరి పంట పండుతుంది. అంటే ఏ స్థాయిలో రికార్డు అంటే పదేండ్ల గత ప్రభుత్వంలో పదేండ్ల తెలంగాణ కంటే ఎక్కువ, భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల కంటే ఎక్కువ వరి పంట ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పండుతుంది. ఈసారి పంట నూట నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు వరి పంట మరి ఆ దాటి రికార్డు సృష్టించింది. ఇదేదో నేను చెప్తున్న విషయాలు కాదు, ఇది భారత ప్రభుత్వం ప్రకటన చేసింది. ఈరోజు ఇండియాలో number one paddy rice producing state is Telangana అని. ఇంత వరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పండలేదంటే ఒక్కసారి అది ఏ స్థాయిలో ఉందో అందరూ ఆలోచన చేయాలి. మరి వరి పంటలో రికార్డు సృష్టించడమే కాదు, అంటే ఖరీఫ్లో highest paddy crop in the country, రబీలో కూడా highest paddy crop in the country. అదేవిధంగా మరి ప్రొక్యూర్మెంట్లో కూడా నేను సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు చెప్పాలి మీకు, ఎప్పుడు కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక పంటలో డెబ్బై లక్షల మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్మెంట్ దాటింది. ఇదే మొదటిసారి అని చెప్పి నేను మనం చేస్తున్నా.
చిన్న సన్నకారు, అదేవిధంగా దళిత, గిరిజన, బీసీ వర్గాల రైతాంగానికి అందరికీ కూడా సబ్సిడీ మీద యాంత్రీకరణ మళ్ళీ కొనసాగించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రేపు సంక్రాంతి నుంచి ఈ కార్యక్రమం కొనసాగుద్ది అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇందాక మా జానయ్య గారు చెప్పారు, అధిక కెమికల్స్ వాడటం వల్ల వచ్చే అరిష్టాలు, వాటిని గురించి నేను జోలికి పోను. కానీ ప్రకృతి వ్యవసాయాన్ని కూడా ఈ రోజే రాష్ట్ర వ్యాప్తంగా శాంక్షన్ చేయడానికి కమిషనర్ గోపి గారు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక రూపొందించుకున్నారు. దాన్ని కంటిన్యూగా కొనసాగించి రైతులను చైతన్యవంతం చేసి నేషనల్ ఫార్మింగ్లో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా ఉంచాలనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఎన్ని రాజ ఆర్థిక పరమైన ఇబ్బందులున్నా, కష్టాలున్నా ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటూనే అదేవిధంగా రైతాంగానికి కావాల్సినటువంటి లక్ష కోట్లు రైతు భరోసా, రుణమాఫీ అనేక కార్యక్రమాల మీద ఈ రోజు వరకు ఖర్చు పెట్టగలిగాం. మీరు చల్లగా ఉంటే రాష్ట్రం పచ్చగా ఉంటుంది, రాష్ట్రం పచ్చగా ఉంటే ఆదాయం కూడా వ్యవసాయం నుంచే ఎక్కువ రావాలి. అందుకనే రెండు వేల నలభై ఏడు కల్లా మేము నాలుగు వందల బిలియన్ డాలర్స్ బిలియన్ డాలర్స్ ఆదాయం వచ్చేటట్టుగా రైతును ప్రోత్సహించడం కోసం ఒక ప్రణాళికను తీసుకున్నాం. దాంట్లో అగ్రికల్చర్ బేస్డ్ ఇండస్ట్రీస్ కావచ్చు, ఈ రకమైనటువంటి ఆధునిక పంటలు కావచ్చు, రైతాంగానికి అనుబంధ రంగాల్లో మా కలెక్టర్ గారు చెప్పినటువంటి మిగతా రంగాల్లో కూడా ప్రోత్సహించి అన్నిట్లో కూడా తెలంగాణ రైతుని అగ్రభాగాన్ని ఉంచడం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికి అనుగుణంగా మా శాసనసభ్యులు వెంకట్రావు గారు కానీ, ఆదినారాయణ గారు కానీ, రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులందరూ రైతుకు కావాల్సినటువంటి అవసరాల మీద దృష్టి పెట్టి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రోత్సహించి, ముఖ్యంగా హార్టికల్చర్కి సంబంధించినటువంటి అనువైనటువంటి పంట తెలంగాణకి ఆయిల్ ఫామ్ ఉంది, దాన్ని ప్రోత్సహించి ముప్పై రెండు ముప్పై మూడు జిల్లాల్లో, హైదరాబాద్ తప్ప మిగతా అన్ని జిల్లాల్లో మనం ఆయిల్ ఫామ్ను ప్రోత్సహిస్తున్నాం. తద్వారా రేపు రాబోయే రోజుల్లో మిగతా జిల్లాల్లో కూడా ఇందాక మా చైర్మన్ గారు చెప్పినట్లుగా నెర్మెట్లో ఫ్యాక్టరీ స్టార్ట్ అవుతుంది. వచ్చే సమయం ఆసన్నమైంది. జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధతోటి ఈ వ్యవసాయ కార్యక్రమాలని పర్యవేక్షిస్తూ రైతుల్ని, ఎక్కువ గిరిజన ప్రాంతం కాబట్టి ఐదు నియోజకవర్గాలు కూడా గిరిజనులు ఎక్కువ ఉండేటటువంటి, అందరూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా జీవించేటటువంటి ఈ పచ్చని జిల్లాకి గోదావరి జలాలతోటి పాటు ఆధునికమైనటువంటి ఆదాయం వచ్చేటటువంటి పంటలను పండించి ఈ కొత్తగూడెం జిల్లా తెలంగాణ రాష్ట్రానికే కాదు భారతదేశానికి ఆదర్శంగా ఉండేటట్టుగా రాష్ట్రాల నుంచి కానీ ఎవరొచ్చినా.